ఈ ప్రాంతం చాలా బాగుంది. ఈ ప్రాంతం పేరే దామెర బోడగుట్ట. ఈ బోడగుట్ట మీద ఎన్నో నీటి గుండాలు ఉన్నాయి. ఈ నీటి గుండాల సమీపంలోనే పురాతనమైన గ్రైండర్స్ ఉన్నాయి. అట్లనే ఈ దామెర బోడగుట్ట మీద రాజుల కాలం నాటి నిర్మాణాలు కూడా ఉన్నాయి. మొదటిసారిగా ఈ దామెర బోడగుట్ట మీదకి ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై మూడు రోజు వచ్చిన అక్కడ మీకు సర్కిల్లో కనిపిస్తుంది కదా, అది జర్రిపోతుల బండ. ఈ బండ మీదకి నేను పంతొమ్మిది పది రెండు వేల ఇరవై మూడు రోజున పోయినా. ఈ జర్రిపోతుల బండ మీద నవీన శిలాయుగానికి సంబంధించిన ఆది మానవుడి నూరుడు గుంతలు, అంటే రాతి గొడ్డలని పదునుగా చేసుకోవడానికి ఉపయోగించిన నూరుడు గుంతలు ఈ పరుపు బండ మీద ఉన్నాయి. తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు నేను దామెర గుట్టకి వీడియో చేయడం కోసం మూడోసారి పోతున్నా. ఈ దామెర అనే గ్రామానికి దామెర అని ఎలా పేరు వచ్చిందంటే, ఈ దామెర గుట్ట పక్కకే ఒక చెరువు ఉంటుంది. ఈ చెరువులో తామర పువ్వులు చాలా ఉండవచ్చు. అందుకేనేమో ఈ గ్రామానికి తామెర నుంచి దామెర అని పిలుస్తున్నారు కావచ్చు. అయితే ఈ దామెర గ్రామ పరిసరాల్లో పాతరాతి యుగం, మధ్యరాతి యుగం, నవీన శిలాయుగం, పెద్దరాతి యుగం, ఈ నాలుగు యుగాల ఆది మానవుల గుర్తుల నుండి మొదలు పెడితే రాజుల కాలం నాటి గుర్తులు ఇక్కడ మనకి కనిపిస్తాయి. అయితే పెద్దరాతి యుగంలో ఇమిడి ఉన్న ఇనుప యుగపు ఆనవాళ్లు కూడా ఈ దామెర గుట్ట పరిసరాల్లో కనిపిస్తాయి. ఇనుమును తయారు చేయాలంటే నీరు కూడా అవసరం ఉండాలి కదా. ఈ దామెర గుట్ట కింద చెరువు ఉంటుంది. సో అప్పటి ఇనుప యుగపు మానవులు ఈ దామెర గుట్టని కేంద్రంగా చేసుకొని ఇనుప వస్తువుల తయారీ కేంద్రం ఇక్కడ మొదలుపెట్టారు. ఇనుప యుగానికి సంబంధించిన ఐరన్ ఫ్యాక్టరీ తయారీ కేంద్రం ఇక్కడ ఉంది అని మనం ఎట్లా తెలుసుకోవాలి?
ఇనుమును తయారు చేసుకోగా మిగిలిన చిక్కపురాళ్ళు మనకి కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ లెక్కలేనన్ని చిక్కపురాళ్ళు ఉన్నాయి చూడండి. ఇక్కడ మనకి పొలం గట్లున ఇక ఇలాంటి ఒక ముడి పదార్థం కనిపిస్తోంది. ఇది ఇనుముని ఇందులో నుంచే ఇనుమును తయారు చేసేటోళ్ళు. మిత్రులారా, నాటి పెద్దరాతి యుగంలో ఆ ఇనుపని తయారు చేయడానికి ఒక రాయిని వాడుకొని ఆ ఇనుప తయారీలో మిగిలిపోయిన ఈ వీటినే చిట్టపురాలు అంటారు చూడండి.
అసలు చిట్టపురాలు అంటే ఏంటో మీకు చెప్తాను చూడండి.
ఇక్కడ మీకు ఇనుప రాయి ముడి పదార్థం కనిపిస్తుంది చూడండి. ఈ ముడి పదార్థాన్ని మంటలో బాగా మరిగిస్తే మంచి నాణ్యమైన ఇనుప పదార్థం బయటికి వస్తది. అట్లనే దీంతో పాటు ఒక వేస్టేజ్ కూడా వస్తది. దీన్నే చిట్టపురాలు అని అంటారు. ఇనుపరాయి నుంచి వచ్చిన వేస్టేజ్ ఉన్న ప్రాంతాన్ని చిట్టపురాళ్ళ గడ్డ అంటారు, లేదా చిట్యాల గడ్డ అని కూడా అంటారు. ఇలాంటి చిట్టపురాళ్ళ గడ్డలు చాలా ప్రాంతాల్లో మనకి కనిపిస్తాయి. కాకపోతే ఈ దామెర గ్రామంలో విపరీతంగా చిట్టపురాళ్ళ గడ్డ కనిపిస్తది. విపరీతమైన వేస్టేజ్ అంటే చిట్టపురాళ్ళు చాలా పెద్ద సంఖ్యలో కనిపిస్తాయి. ఈ రాయిని చూడండి, మంటల్లో విపరీతంగా కాలబెట్టిన తర్వాత ఆ రాయి నుంచి వచ్చిన వేస్టేజ్ ఇది చూడండి ఎలా కారిపోయిందో. దీన్నే చిట్టపురాయి అని అంటారు.
ఈ దామెర గుట్ట సమీపంలో ఒక పత్తి చేను ఉంది. ఈ పత్తి చేనులలో విపరీతమైన ఆ, ఇనుము ఇనుము తయారు చేయంగా మిగిలిపోయిన రాళ్ళు మనకి ఇక్కడ ఉన్నాయి. ఈ చిట్టపురాళ్ళకు సంబంధించిన ముడి పదార్థాన్ని వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే అక్కడ inuparathi guttalu కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుంచే తీసుకొచ్చిండ్రు.
చూడండి, ఇక్కడ పెంకలు కూడా కనిపిస్తాయి. అంటే ఇక్కడ ఒకప్పుడు పెద్దరాతి యుగానికి సంబంధించిన ఒక గ్రామం ఉండేది, కానీ ఇప్పుడు కాలగర్భంలో కలిసిపోయింది.
ఈ చిట్టపురాలతో సహా ఇక్కడ మనకి పెద్దరాతి యుగానికి సంబంధించిన కుండ పెంకలు కూడా ఉన్నాయి. నా చేతిలో ఉంది నవీన శిలాయుగానికి సంబంధించిన రాయి. అయితే ఈ నవీన శిలాయుగం తర్వాత వచ్చింది పెద్దరాతి యుగానికి సంబంధించిన ఒక ఆ, మట్టి పాత్రకు సంబంధించిన ఒక పనిముట్టు, ఆ, ఒక పాత్ర కనిపిస్తుంది చూడండి. చూడండి, ఇది పెద్దరాతి యుగానికి సంబంధించిన రాతి పలక. ఇది ఇది సమాధులలో వాడతారు. ఆ, అలాగే ఇక్కడ మనకి చిట్టపురాలు కనిపిస్తున్నాయి చూడండి. నేను ఇప్పుడు చాలా దాహంగా ఉన్నాను, కొన్ని నీళ్ళు తాగుతాను.
చూడండి, ఇక్కడ శిలాయుగానికి సంబంధించిన కప్ మార్క్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడికి నేను మే నెలలో పోయినా కాబట్టి ఇక్కడ ఈ గుట్ట కిందనే ఒక రైతు తన పొలంలో పుచ్చ పండ్లని సాగు చేస్తున్నాడు చూడండి. చూడండి, నేను నవీన శిలాయుగానికి సంబంధించిన రాయితో ఈ పుచ్చపండును పలగొడుతున్నాను, కానీ ఈ పండు పండలేదు.